మన విద్యుత్ సంస్థలో పనిచేస్తూ మాధురి సబ్ ఇంజనీర్ గా ప్రమోషన్ తీసుకొచ్చి ఇప్పుడు ఒక మండలాధికారిగా బాధ్యతలు తీసుకుంటున్న ఈ శుభ సందర్భ వేళ మా యొక్క రంగారెడ్డి జోనల్ కార్యాలయం నుండి అందరూ మేమైతే చాలా ఆనందంగా ఈ రోజు మేము చాలా మంచి వాతావరణంలో సత్కరిస్తూ, ఇంకా రాబో రోజుల్లో అమ్మ నువ్వు ఒక మండల అధికారిగా మంచి ప్రమోషన్ మీద పోతున్నావు కాబట్టి అందరికీ పేద బడుగు బలహీన వర్గ వాళ్ళు ఎవరు వచ్చినా కూడా అందరికీ సమదృష్టితో సమన్యాయం అందరికీ న్యాయం చేయాలి. కొందరు ఉన్నవాళ్ళు ఇగో మన రవి లాంటి వాళ్ళు కానీ మన ఏఈ లాంటి వాళ్ళు ఎవరైనా సరే నోరు ఉన్నోళ్ళు మిమ్మల్ని భయపెట్టి పని చేపించుకున్న వాళ్ళు ఉంటారు. కానీ అమాయకులు అభాగ్యులు వాళ్ళు ఎవరికి చెప్పుకోలేక రాజకీయాల చుట్టూ తిరగలేక చాలా నరకయాతన పడుతుంటారు. వాళ్ళని గినిగా నువ్వు దృష్టిలో పెట్టుకొని వాళ్ళని గుర్తించి పని చేసినట్టయితే సకల దేవతల దీవెనలన్నీ మీ మీద ఉంటాయి, మంచి జరుగుద్ది అనేది నేను నమ్మినా కాబట్టి నేను హ్యాపీగా ఉన్నానమ్మా. నువ్వు కూడా అట్నే ఉండాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనము విద్యుత్ సంస్థలో నిజంగా ఇప్పుడున్న యాజమాన్యం ఇంత ముందు ఎప్పుడు లేని విధంగా అందరికీ సమన్యాయంతో సమదృష్టితో చూడటమే కాకుండా అన్ని వర్గాల వారికి అన్ని క్యాడర్లో ఇంతకుముందు గత సంవత్సరమే దాదాపు 2300 మందికి ప్రమోషన్ ఇవ్వడం, ఏర్పడ్డ ఖాళీలను కూడా భర్తీ చేసే దిశగా అడుగులేయడం చాలా సుపరిణామం. అంటే ఉద్యోగస్తులకి ప్రమోషన్, నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చే దిశగా అడుగులేయడం మంచిది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ఉన్నటువంటి యాజమాన్యం అయితే నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఊహకందని విధంగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క స్టేజ్ కానీ లేదా ప్రతి ఒక్క క్యాడర్ లో ఉన్న వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వాలనే కోణంతో ఆలోచించడం ఇది చాలా మంచి పరిణామం. ప్రతి ఒక్క ఉద్యోగస్తుడికి ఒక చిరకాల వాంఛ, చిరకాల కోరికగా భావిస్తూ ఈ యొక్క శుభ పరిణామం జరుగుతున్నందుకు ఇటు యాజమాన్యానికి మరొక్కసారి సంస్కారవంతమైన నమస్కారం తెలియజేస్తూ మీకు కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు అందరి తరపున మరొక్కసారి తెలియజేస్తున్నానమ్మా. ఇప్పుడు మన గౌరవనీయులు ఏఎస్ గారు మరియు మన రవికుమార్ మాట్లాడాల్సిన కోరుచున్నాం.
ఈరోజు Bunga Madhuri sub engineer RR zone incharge మనకి ఇక్కడ డిప్యూటేషన్ మీద వచ్చి మంచిగా వర్క్ చేసింది. నేను ప్రత్యక్షంగా వర్క్ తీసుకుంటాను కాబట్టి నాకు తెలుసు ఆమె గురించి ఎలాంటి వర్క్ తీసుకోవాలని ఏందని. చాలా సిన్సియర్, ఒబీడియంట్. ఎక్కడ ఉన్నా సార్ మనము లీవ్ ఎప్పుడన్నా సండేస్ అట్లాంటి టైంలో కూడా ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా ఇంట్లో చేయంటే కూడా చేసి పెట్టేస్తుంది. ఇప్పుడు నేను బయట ఉన్నా ఏడున్నా కానీ మన గ్రూప్లో ఏడుందో ఏదో సెర్చ్ చేసి నాకు చేసి ఇది నా ఇన్ఫర్మేషన్ అంటే ఇన్ఫర్మేషన్కి ఇప్పుడు మనకు చాలా మైనస్ సార్. ఇమీడియట్గా మనం సబ్ ఇంజనీర్ తెచ్చుకోవాలి. ఆమె ఎలాంటి కండిషన్ ఉన్నా కానీ ఇట్లా చేయాలని చెప్తే చేస్తుంది. కొద్ది తప్పులు చేసి కానీ మళ్ళీ చెప్తే మంచిగా ట్యూన్ అయింది మన జోన్కు, ఇన్ఫర్మేషన్కు, దానికి దీనికి.
చాలా sincere and obedient work. So ఆ క్యారెక్టర్ ఉంటుంది కాబట్టి మనం ఎట్లా ఎక్కడ ఉన్నా కానీ మనం చేయొచ్చు, ఏ వింగ్ అయినా చేయొచ్చు. మనకు ఫస్ట్ ఏంటంటే మన డిపార్ట్మెంట్లో మంచిగా ఒబీడియంట్ ఉండాలి, సిన్సియర్ ఉండాలి, కాంప్లికేషన్ లేకుండా.
ఎస్,
ఇది ఉంటే నువ్వు ఎక్కడైనా చేస్తారు, ఎవరైనా మనల్ని ఉండొచ్చు. నీకు ఆపరేషన్ ఉండని ఏదైనా ఉండని, నీవు దాంట్లో పోయి ఇన్వాల్వ్ అయితే చాలు. ఇప్పుడు నీ దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఎంతో నాకు తెలుసు, నేను వర్క్ చేసుకున్నా కాబట్టి. నీవు ఎప్పుడు చెప్పినా ఏది చెప్పినా సాయంత్రం 5:30 6 అవుతున్నా కానీ వాళ్ళ పాపం వాళ్ళ హస్బెండ్ బయట కింద వస్తాడు, వెయిట్ చేస్తాడు, నేను చెప్పిన పని చేస్తాకనే పోతాడు. ఎన్నోసార్లు చూస్తా, నో అన్నారు. సో అట్లాంటి సిన్సియారిటీ ఉన్నప్పుడు ఖచ్చితంగా పేరు వస్తుంది, ఖచ్చితంగా పేరు తీసుకువెళ్తావు.
రండి రండి, మీరు కూడా ఇక్కడ రండి.
కాబట్టి నీవు కూడా అక్కడ కూడా ఇట్లే పని చేసుకోవాలి. ఏమన్నా డౌట్లు ఉన్నా ఏమున్నా నన్ను అడుగు. నాకు అక్కడ ఏడి తెలిసిన ఏకి చెప్పెట్టిన ఆల్రెడీ. ఎలాంటి ఉన్నా కానీ మా టీమ్ ఏ సపోర్ట్ తీసుకోవచ్చు, ఎవరు మన కొలీగ్స్ తీసుకోవచ్చు.
అంటే నా సపోర్ట్ అవసరం లేదు ఇక.
మీ సపోర్ట్ అవసరం ఉన్నప్పుడే ఉంటా సార్, మీ వరకు రాదు. మీ సపోర్ట్ ఎప్పుడు కావాలో అప్పుడే అడుగుతాము. టెక్నికల్ గా ఏమున్నా కానీ మాకు చెప్పండి, నేను చేస్తాను. నేను చాలా సిన్సియర్ అండ్ హార్డ్ వర్క్ కాబట్టి wish you all the best అమ్మ.
Thank you, thank you AS గారు. మీరు మీకు ఎంత పరిచయం అయింది? రెండు విషయాలు రెండు మాట్లాడండి.
మీరు వీళ్ళ వెనక వీళ్ళతో మాట్లాడించి.
బుంగ మాధురికి డెప్యుటేషన్ మీద జోన్లో పనిచేస్తున్నటువంటి బుంగ మాధురికి ఏఈగా ప్రమోషన్ వచ్చిన సందర్భంగా ఆమెకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే క్రిస్టియన్స్ మేడం ఇప్పుడు వచ్చే క్రిస్టియన్ పండుగ కాబట్టి కంపల్సరీ హాయిగా ప్రశాంతంగా సంతోషంగా గడుపుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఓకే, నెక్స్ట్ బాబు ఏదో మాట్లాడు, మాట్లాడా నువ్వు ఏదో
ఎందుకంటే ఇప్పుడు సెలబ్రేషన్స్ one month before కదా,
నేను ఎడిట్లు అన్ని పోతాయి. ఏ గారు, ఏ గారు,
Madam, congrats madam once again. Thank you. మాకు చాలా సపోర్ట్ చేసింది మేడం, ఏ విషయంలో అయినా, ఈవెన్ ఇన్ఫర్మేషన్స్ కానీ మా డైలీ వర్క్లో అయినా కానీ ఇంకా మాకు చాలా సపోర్ట్ అయితే చేసింది. ఈవెన్ సార్ అన్నట్టు, ఏడి సార్ అన్నట్టుగా మేము రాలేని పక్షంలో ఉన్నా కానీ మేడం నేను ఏదైనా ఉన్నా కానీ నేను చూస్తాను ఫోన్లో అయినా కానీ ఏ విషయమైనా. And congrats madam, thank you madam very much.
Thank you, thank you, thank you. Okay అమ్మా,
మాధురి మేడంకి కంగ్రాచులేషన్స్. మాకు చాలా సపోర్ట్ ఇచ్చింది, మేము కూడా సపోర్ట్ చేస్తాం మేడంకి. ఇంకా మాకు కూడా సపోర్ట్ చేస్తా అని చెప్పేసి కోరుకుంటూ భవిష్యత్తులో కోరుకుంటున్నాను. Thank you, thank you.
Okay నేను మాట్లాడండి.
కొంచెం తీసుకో.
ఇస్తుంది ఇక్కడ మాట్లాడుతున్నారు సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ madam గారికి కంగ్రాచులేషన్స్. నా పేరు వెంకటేశ్వర్లు అండి, చందానగర్ సెక్షన్ లైన్ ఇన్స్పెక్టర్ నేను ప్రజెంట్. అయితే ఏఎల్ఎంగా మా దగ్గర సబ్ ఇంజనీర్ మేడం జాయిన్ అయింది. అప్పటి నుంచి బాండింగ్ అనమాట. ఫీల్డ్లో ఏదో ప్రాబ్లం ఉన్నా ఏదైనా నాకు అడిగేది, అంటే మీ ఫీల్డ్లో నాలెడ్జ్ ఉంది కాబట్టి అడిగేది. నెంబర్ 1 క్యాండిడేట్ సార్. ఇంత కూడా ఇంత కూడా అహంకారం లేదు. ఎవరు వెళ్ళినా వర్క్ చేసి పంపిసి కూర్చోబెట్టి వర్క్ చేసి ఇలాంటి వాళ్ళు ఉండడం చాలా తక్కువ సార్, నాకు తెలిసి చాలా చాలా తక్కువ. కానీ ఆమె నిన్న కూడా నాకు కాల్ చేసింది, ఇట్లా ఎల్ఐ గారు ఇట్లా ఇచ్చిందంటే గో హెడ్ మేడం, ఏదైనా డౌట్ ఉంటే సార్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఏమైనా మాకు డౌట్ ఉంటే మాకు అడగండి, మీరు ఎక్కడున్నా సక్సెస్ అవుతారు, అది మా నమ్మకము అని మేడం కూడా చెప్పాను.
ప్రమోషన్ వచ్చిన సందర్భంగా నా కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మేడం ఫస్ట్ వచ్చి ఇక్కడ జాయిన్ అయినప్పుడు సబ్ ఇంజనీర్గా జాయిన్ అయింది. మేడం ఫస్ట్ ఇక్కడ జోనల్కి వచ్చినప్పుడు కాముగా వచ్చి అక్కడ నిలబడి, ఏంటి మేడం వచ్చింది, మన ఏఈ సార్ దగ్గరకు 2 సార్లు దిగి, ఆనంద్ సార్ దగ్గరకు 1-2 సార్లు తిరగటం జరిగింది. తర్వాత మేడం పనిచేస్తుందా లేదా, అసలు ఏంటి మేడం ఏంటి కాముగా ఉంది, అసలు నోటి నుంచి మాట కూడా వచ్చేది కదా మేడం జోనల్ ఆఫీస్కి వచ్చినప్పుడు. వచ్చిన తర్వాత నా పక్క సీట్ అండి, 1 ఇయర్ నా పక్క సీట్లో ఉంది మేడం. వచ్చిన తర్వాత మేడం కూడా చాలా, ఆ మేడంలో ఉన్నటువంటి ముఖ్య లక్షణం ఏంటంటే ఎటువంటి వర్క్నైనా నేను నేర్చుకోవాలనే తపన మాత్రం మేడంలో బాగా ఎక్కువ ఉంది. ఎంత కొత్త వర్క్ అయినా నేను అది మేడం మనం చేయాల్సిన వర్క్ మనం చేస్తున్నాం కదంటే, లేదండి ఇంకా నేర్చుకోవాలా, నేను నేర్చుకోవాలనే ఉద్దేశం మాత్రం బాగా పట్టుదల బాగుంది. అదేవిధంగా నా పక్కనుంటూ నేను చేసే వర్కులు కూడా పిఎం ఆర్డర్లైనా ఏమైనా నా వర్కులు కూడా నేను చెప్పండి నాకు అవి చెప్పండి అని చెప్పేది కొన్ని చెప్పడం జరిగింది. తర్వాత అరుణ్ పక్కకు 1 ఇయర్ అరుణ్ పక్కకు పోయింది. కాబట్టి మేడము ఎక్కడున్నా ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు ఇంకా ప్రమోషన్లు తీసుకుంటూ మంచిగా ఉన్న వృత్తిలోనే డెవలప్ కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నీకు అందరికీ ధన్యవాదాలు.
Good afternoon everyone. And మీరంతా నన్ను ఇంత ఇదిగా అభిమానిస్తున్నందుకు చాలా thanks. అసలు నేను మీ మాటలు వింటుంటే ఇంకా ఇంకెక్కువ చేయాలి, ఇంకెక్కువ హార్డ్ వర్క్ చేయాలి అనిపిస్తుంది. నిన్నటి వరకు ఈవెన్ ఇప్పుడు వరకు కూడా చాలా భయంగా అనిపిస్తుంది, నేను అసలు డీల్ చేస్తానా చేయనా అని. బట్ మీరు చెప్తుంటే నేను ఇంత ఈ రకంగా ఉన్నానా అనిపిస్తుంది. నిజంగా ఈ మాటలన్నీ నాకు ఒక మంచి బూస్టర్స్ లా అనిపిస్తుంది. మీరు అనుకున్నట్టే దీనికి మించి ఇంకా బాగా హార్డ్ వర్క్ చేసి మన సంస్థకి మంచి పేరు తీసుకుని వస్తాను. Thank you.
చాలా చాలా సంతోషం. ఓకే, చాలా చాలా సంతోషం అమ్మా. తెలుగుంటి ఆడపడుచు యొక్క స్థానాన్ని ఇక నుంచి మీరు కూడా గౌరవప్రదంగా సంస్థలు కూడా ఇమిడే విధంగా కొంతమంది ఉండవచ్చు, స్వార్థంగా యూనియన్ అడ్డం పెట్టుకుని కొంతమంది లేడీస్ కూడా ఉన్నారు నాకు తెలుసు. కానీ 100కి 99.9% కష్టపడి పని ఇప్పుడు చూస్తూనే ఉన్నా కదా, నేను అమ్మాయి బాబా నవ్వుతుంది కానీ వచ్చి కొత్తలో అయితే నేను మూడు లోకాల్లో పోయి వచ్చేసి నేను సాబిరంగా. కానీ ఇప్పుడు అయితే గట్టిగా ఉన్నావా లేదమ్మా? నువ్వు కూడా అమ్మా ఇగో నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఒక సెక్షన్ ఆఫీసర్ పోతున్నప్పుడు నిదానంగా ఇప్పుడైతే నేను అబ్జర్వ్ చేశా నేను ఇది అదే విధంగా అక్కడ కూడా పనిచేయి, మంచి పేరు వస్తుంది నీకు, మీ కుటుంబ సభ్యులకి, పిల్లలందరికీ, మరియు మీ హస్బెండ్ అనిల్ గారికి కూడా అందరికీ పేరు పేరు మరొక్కసారి పవర్ కోటేశ్వరరావు తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఓకే, నమస్తే.